Welcome back to our channel Crazy Cars అండి. నేను మీ రోహిత్ని. ఈరోజు మన క్రేజీ కార్స్ ఆఫీస్లోకి అయితే మరో కొత్త వెహికల్ వచ్చింది. మన ఆఫీస్ లొకేషన్ వచ్చేసి Vijayawada near Ramavarapadu ring opposite the K hotel. ఈ లొకేషన్ కనుక మీకు అర్థం కాకపోతే మీరు గూగుల్ మ్యాప్స్లోకి వెళ్ళి క్రేజీ కార్స్ vijayawada అని టైప్ చేస్తే మన ఆఫీస్ లొకేషన్ అనేది వస్తుంది. ప్రజెంట్ వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్తే ఈ వెహికల్ వచ్చేసి మనకి twenty twenty model Maruti Swift vehicle అండి. ఈ వెహికల్ ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ అయితే కేవలం పద్దెనిమిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. అలానే కలర్ చూసుకున్నట్టయితే మీకు cherry red colour, V X I middle variant అండి. One point two litre petrol engine అయితే ఈ వెహికల్ అనేది మీకు వస్తుంది. ఒకసారి ఈ వెహికల్ అయితే మీకు డీటెయిల్గా చూపిస్తాము. మీరు చూసుకున్నట్టయితే ఫ్రంట్ బంపర్ మీద అయితే చిన్న మైనస్ స్క్రాచ్ ఒకటి ఉన్నది, అంతే తప్ప వెహికల్ అయితే ఎక్కడ టచ్ అప్ అయిందని కానీ స్క్రాచ్ ఉందని కానీ అదేం లేదు. బంపర్ కానీ బానెట్ కానీ మనకి ఫుల్ ఆన్ కండిషన్లో ఉంది, ఎక్కడ స్క్రాచెస్ అయితే లేదు. బంపర్ మీద చిన్న లైట్ స్క్రాచెస్ అయితే ఉన్నాయి. అలానే టైర్స్ చూసుకున్నట్టయితే మనకి ఎయిటీ పర్సెంట్ వరకు టైర్స్ అయితే ఉన్నాయి. ఒకసారి ఇంటీరియర్ కూడా మీరు చూసుకున్నట్టయితే five speed manual gear box, అలానే touch display with back camera, reverse sensors. అలానే ఈ వెహికల్కి మీకు సేఫ్టీ పరంగా టూ ఇయర్ బ్యాగ్స్ వస్తాయి. ఇంటీరియర్లో మీకు బ్యాక్ వ్యూలో చూపిస్తున్నాం. బ్యాక్ వ్యూలో కూడా మీరు చూసుకున్నట్టయితే సీట్ కవర్స్ కానీ ఫ్లోర్ మ్యాట్స్ కానీ ఎక్కడ డ్యామేజ్ అయితే కాలేదు, ఫుల్ ఆన్ కండిషన్లో ఉంది. అలానే బ్యాక్ వచ్చేసరికి వెహికల్ కూడా మనకి బ్యాక్ సైడ్ ఎక్కడ డ్యామేజ్ అయితే కాలేదు. రివర్స్ కెమెరా అలానే రివర్స్ సెన్సార్స్ అయితే వచ్చాయి. అలానే ఒకసారి ఈ వెహికల్ మీకు డిక్కీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాము. మీరు చూసుకున్నట్టయితే ఒక ఫైవ్ సిక్స్ బ్యాగ్స్ వరకు ఈజీగా మీకు లగేజ్ స్పేస్ అనేది ఉంటుందండి. అలానే ఫైవ్ సీటింగ్ కెపాసిటీతో వస్తుంది ఈ వెహికల్ అయితే. లెఫ్ట్ సైడ్ వ్యూలో కూడా మనకి వెహికల్ ఎక్కడ డ్యామేజ్ అయితే కాలేదు. టైర్స్ కూడా మనకి ఎయిటీ పర్సెంట్ వరకు టైర్స్ అయితే ఉన్నాయి. అలానే ఈ వెహికల్ కూడా ఒకసారి మీకు ఇంజిన్ అనేది స్టార్ట్ చేసి చూపిస్తాం. ఇప్పుడు ఈ వెహికల్ అయితే మీకు ఇంజిన్ అనేది స్టార్ట్ చేసి చూపిస్తాం. మీరు చూసుకున్నట్టయితే మీకు ఫోర్ సిలిండర్ ఇంజిన్తో వస్తుందండి. One point two litre petrol engine. Left upper arm కానీ రైట్ అప్పర్ ఆర్మ్ కానీ వెహికల్ ఎక్కడ డ్యామేజ్ అయితే కాలేదు, ఫుల్ ఆన్ కండిషన్లో ఉంది. అలానే మైలేజ్ కూడా మీరు చూసుకున్నట్టయితే హైవే మీద మీకు పద్దెనిమిదిగా వస్తుంది. లోకల్లో చూసుకున్నట్టయితే మీకు పదిహేను నుంచి పదహారు కిలోమీటర్ల మధ్యలో ఈ వెహికల్ అనేది వస్తుంది. ఫుల్ ఆన్ కండిషన్లో ఉందండి. అలానే మీరు నడుపుతున్నప్పుడు ఇంజన్ నాయిస్ రావడం కానీ బాటమ్ సౌండ్ రావడం కానీ అటువంటిది ఏమీ లేదు. సార్ ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి మనకి మారుతి సుజుకి స్విఫ్ట్ వెహికల్ అండి. కేవలం పద్దెనిమిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. V X I middle variant. Tyres చూసుకున్నట్టయితే మీకు ఎయిటీ పర్సెంట్ వరకు టైర్స్ ఉన్నాయి. కలర్ కూడా మీకు cherry red colour with touch screen, back camera, అలానే రివర్స్ సెన్సార్స్తో ఈ వెహికల్ అనేది మీకు వస్తుంది. ఈ వెహికల్ ప్రైస్ అనేది కస్టమర్ మనకి ఆరు లక్షల ఎనభై వేలుగా చెప్తున్నారు. ఈ ప్రైస్ కూడా ఫిక్స్డ్ కాదని నెగోషియేషన్ అనేది ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కింద డిస్క్రిప్షన్లో మా ఫోన్ నెంబర్ ఇచ్చాం, టూ నెంబర్స్ ఇచ్చాం, వెంటనే వాటికి కాల్ చేయండి. అలానే మన తరపు నుంచి వెహికల్కి అయితే ఫైనాన్స్ అలానే ఆటో సర్వీస్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తాము. ఈ వెహికల్ అనే కాదు, మన దగ్గర వన్ ల్యాక్ నుంచి ట్వంటీ ల్యాక్ బడ్జెట్ వరకు వెహికల్స్ అయితే ఉన్నాయి. మీకు నచ్చిన బడ్జెట్లో మీకు నచ్చిన వెహికల్ అయితే మీరు చూస్ చేసుకోవచ్చు. ఇలాంటి మంచి వెహికల్స్ కోసం తప్పకుండా మా క్రేజీ కార్స్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.